Hi friends, welcome to our channel. నేనైతే ఈరోజు చికెన్ ఫ్రై కాకుండా చికెన్లో రసం వేసి చికెన్ మసాలా ఏమీ వాడకుండా టేస్టీ చికెన్ తయారు చేస్తున్నానండి. ముందుగా అయితే చికెన్ను ఒక గిన్నెలో తీసుకొని అందులో కాస్త వాటర్ వేసి కడుగుదామండి. కానీ ఎక్కువ చికెన్ను వాటర్లో ఎక్కువసేపు ఉంచకూడదు, ఎక్కువ కడగకూడదండి. లైట్గా కడిగి ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ఈ విధంగా నీళ్ళను బాగా పిండుకుంటూ వేసుకోవాలండి. ఈ విధంగా చికెన్ని శుభ్రంగా కడుక్కున్నాను. తర్వాత ఒక గిన్నె తీసుకున్నాను. అందులో కాస్త ఆయిల్ వేసి ఆయిల్ వేగిన తర్వాత కాసిన జీలకర్ర ఆవాలు వేసాను. జీలకర్ర ఆవాలు ఇలా చిటపటాలు ఆడిన తర్వాత కాస్త కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ముందుగా కడిగి ఉంచుకున్న చికెన్ను వేసుకోవాలి. చికెన్ని ఇలా బాగా తిప్పుకోవాలి. చికెన్ని ఇలా బాగా కలిపిన తర్వాత అందులో మూత ఉంచుకుందామండి, ఎందుకంటే అందులో వాటర్ అంతా బయటకు రావాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కాస్త కొబ్బరి, కాస్త అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. తర్వాత కడిగి ఉంచుకున్న కొత్తిమీర వేసుకున్నాను. రెండు స్పూన్ల ధనియాల పొడి, అందులోనే నేను ధనియాల పొడిలోనే రెండు లవంగాలు కూడా వేసుకున్నానండి. చూసారా, చికెన్ కడుక్కున్నాం కాబట్టి అందులో నీరు నీరంతా బయటికి ఇలా తేలింది. ఇంకాసేపు మూత ఉంచి తర్వాత తీసాను.
తర్వాత కాస్త ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసి అందులోనే బాగా కలుపుకోవాలి. ఉప్పు పసుపు బాగా ముక్కలు కండే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత కారం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ముక్కలకు కారం బాగా పట్టేలా కలుపుకోవాలి. తర్వాత ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న మసాలాను ఇందులో వేసుకోవాలి. నేనైతే ఇందులో చికెన్ మసాలా, గరం మసాలా ఏం వేయలేదండి. చాలామంది చికెన్ మసాలా, గరం మసాలా వేసుకుంటారు. నేనైతే న్యాచురల్గా వంటింట్లో దొరికే మాత్రమే వేసాను. ఇప్పుడు కాస్త నీరు నీటిని పోసుకోవాలి. కాస్త ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే ఇది చికెన్ ఫ్రై కాదు కాబట్టి కాస్త రసం ఉండేలా నీళ్ళను కాస్త ఎక్కువగానే ఉంచు పోసుకోవాలి. తర్వాత ఒక మూత ఉంచుకోవాలి. చికెన్ బాగా ఉడుకుతుందండి, కానీ రసం కాస్త ఎక్కువగా ఉంది. ఇంకా కాసేపు ఉడికించుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చికెన్ రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.